హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఈరోజు ఇది మంగళవారం రోజు పూజ అండి. మంగళవారం రోజు పెట్టుకున్న వ్లాగ్‌లో ఒక రెండో, మూడో పెట్టాడండి మావోడు. మిగతాదంతా అట్లనే ఉందండి. ఎందుకంటే ఈ మధ్య వాడికి సరిగ్గా పాపం వీలవ్వట్లేదు. పనుంది వాడికి. ఆ పని చేయబట్టి ఈ వీడియోలన్నీ ఆగిపోతున్నాయండి. ఏ రోజు ఆ రోజు అసలు రావడం లేదు. ఒక్కొక్కటి ఏదో పెడుతున్నాడండి ఆయనకు వీలైనట్టు. కానీ అప్పుడప్పుడు ఇవన్నీ పెట్టేస్తానండి. చూడండి మీకు నచ్చితే. ఇది లక్ష్మీదేవి గణపతిది. మంగళవారం రోజు లక్ష్మీదేవికి ఇలా చేసుకోవాలి. గణపతితో పాటు చేసుకోవాలని ఇలా నేను అభిషేకం చేసుకున్నానండి. పంచామృతాలతో అభిషేకం చేశాను. లక్ష్మీదేవికి, గణపతికి ఇద్దరూ కలిపి చేశాను. ఇద్దరికీ కలిపి చేశానండి. ఆ రోజు ఎందుకో ఇద్దరిని కలిపి చేయాలనిపించిందండి నాకు. ఇలా చక్కగా పంచామృతాలతో ఇద్దరికీ అభిషేకం చేశానండి. తల్లి కొడుకులు పక్కపక్కనే ఉంటారు కదండీ ఎప్పుడూ కూడా. అందుకే కొంచెం ఇలా చేసుకోవాలనిపించిందండి ఆ రోజు మంగళవారం రోజు. చూడండి, నెయ్యి, తేనె, పాలు, పెరుగు అన్నిటితో పంచదారతో పాటు అన్ని పంచామృతాలతో చేసుకున్నా అండి. ఇలా మనం పొద్దున్నే మనం ఏదన్నా నేను నేను అనుకోని మాత్రం చేసుకోనండి. ఈరోజు ఏం చేస్తాను, ఏంటి అని కాసేపు ముందు నేను అనుకుంటే ఇంక పనులన్నీ ఇంక దేవుడు ఎలా తలిస్తే అలాగేనండి. మనం అన్నీ మనం ఇది చేస్తాం, అది చేస్తాం అని అనుకోవటమే కానీ ఒక్కొక్కసారి జరగవండి. కానీ ఆ రోజు ఏం రాసిపెట్టుంటే మనం అదే చేస్తామండి. అది మాత్రం నేను పూర్తిగా నమ్ముతాను. ఎందుకంటే నేను ఎన్నో సార్లు ఎన్నో అనుకుంటాను. కానీ అవన్నీ రావని, అవన్నీ కుదరవు. ఇంకా ఆ టైంకి ఏది కుదురుతదో అదే. కాబట్టి నేను చాలా సార్లు అలా నేను గమనించానండి. తెలుసు నాకు. నా మనసుకైతే తెలిసిపోద్ది. అందుకనే నేను ఏ ప్లాను చేయనండి ముందు. ఇంకేదుంటే దాంతో ఇలాగా ఇంట్లో మనకి ఏది లేకపోయినా ఉన్నా కాసిన్ని మనం గంగాజలం పోసి, కొంచెం పసుపు నీళ్ళతో గంగాజలం పోసుకొని స్వామివార్లకు చక్కగా మనం ఇలా ఏదుంటే పాలుంటే పాలు, పంచదార ఏ వస్తువు ఉన్నా కూడా ఇలా అభిషేకం చేసుకొని, మంచిగా నేను దీపారాధన, ధూపం ఇచ్చుకొని చక్కగా ఆ రోజు చేసుకొని ఆంజనేయ స్వామిని కూడా చిన్న బొమ్ముందండి మా ఇంట్లో. మా పాప తెచ్చిందండి అది. అందుకనే దానికి కూడా కింద పెట్టుకుంటానండి. నేను మంగళవారం రోజు మాత్రమే కింద పెడతాను. ప్రతిమ రోజులు పైన స్టెప్‌లో ఉంటదండి. అది మంగళవారం రోజు కిందికి తీసి చక్కగా నేను దండం పెట్టుకుంటాను. ఇలా పూజ చేసుకుంటానండి. చూడండి, చిన్ని లక్ష్మీదేవి. నా దగ్గర పెద్దదుంది కానీ, ఈ చిన్న లక్ష్మీదేవికే చెయ్యాలని నాకు బాగా సంబరంగా ఉంటదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.